హాయ్ అండి, Maa Brindavanam నికి స్వాగతం. ఏంటంటే ఈరోజు వీడియో నీళ్ళు పోసాను. ఇవి అంతకుముందు ఇంకో పెద్ద తొట్టిలో ఉన్నాయి. ఆ తొట్టి కూడా పాడైపోయింది, పగిలిపోయింది. దాంట్లో ఇది బాగా ముదిరిపోయి తప్పకలాగా వాడిపోతా అవుతుంది. దాంట్లో 2 కాడలు తీసి ఫ్రెష్గా ఉండి పెట్టాను. వర్షాల్లో చూడండి బాగా బతికింది. ఇది ప్రస్తుతానికి ఈ కుండీలో బతికిచ్చాను, కానీ ఈ మొక్కకి ఇది అడ్డం అనమాట. ఇందులో వేద్దాం అనుకుంటున్నా. చూసారా, బుజ్జి ఎలిఫెంట్ పాట్ అనమాట. ఇదిగో ఈ మనీ ప్లాంట్ ఏం జరిగిందంటే వేసాను. మనీ ప్లాంట్ వేస్తే ఎక్కడ పట్టినా మనకి ఇల్లంతా పిచ్చి పిచ్చగా వస్తుంది మనీ ప్లాంట్. అది మనం వేయకపోయినా అంత కాడుంటే చాలు, ఎక్కడ లేని ఇల్లంతా పాకేస్తుంది. చూపించాను కదా అంతకుముందు వీడియోలో. అందుకని ఇప్పుడు ఈ మనీ ప్లాంట్ తీసేద్దామని. ఇది సరిపోవట్లేదు దాని గ్రోత్ ఉంచడానికి కూడా. అసలు ఇలా పెంచాలని దీంట్లో వేయలేదు. మనీ ప్లాంట్ సపోర్ట్ ఇచ్చాను, పెరిగి కింద తాకుతుంటే కింద తాగకూడదని చెప్తారు కదా మనీ ప్లాంట్, అందుకని పైకి పెట్టాను. కానీ దీంట్లో గ్రోత్ సరిపోవట్లేదు. అసలు ఇట్లా పైకి పెరగాలని పెట్టలేదు నేను, తీసేస్తున్నాను బాగా. చూడండి ఏర్లు ఎంతెంత పెద్దవో. అది ఎలా పెట్టానంటే దాంట్లో ఆకులన్నీ ఇలా చేసి ఇలా చేసి కట్ చేసి ఫ్లవర్ లాగా చేసి పెట్టాను అనమాట. అదొక ఫ్లవర్ లాగా ఉన్నింది అప్పుడు. ఆ తర్వాత తర్వాత ముందు ముందుకు ఇలా పెరిగేసింది. ఎవరికన్నా ఇద్దాం అడిగితే. చాలామంది మనీ ప్లాంట్ రావట్లేదు రావట్లేదు అని తెగ బాధపడుతుంటారు. మనకేం అలాంటి ఇబ్బంది ఏం లేదు. ఇది ఏర్లు ఉంటే ఏం జరిగిద్దంటే, చాలా ఏర్లు ఉంటాయి మనీ ప్లాంట్కి. కొంచెం ఏరున్నా మళ్ళీ పట్టుకొచ్చేస్తుంది, అంత ఇదిగా పెరిగిద్ది అనమాట మనీ ప్లాంట్. ఇప్పుడు దీంట్లో కొత్త మట్టి వేసుకుంటున్నాను ఆ మొక్కలు పెట్టడానికి. ఎప్పుడు చూసినా ఏం చెట్లలో తిరుగుతుండిద్ది, ఇంకేం పని లేదు పూలు కోసుకుంటుండిద్ది అనుకుంటారా? అదేం కాదు, అదొక ఇష్టం అనమాట, అదొక ప్రశాంతం. మొక్కలు వేసుకుంటా, మొక్కలకి నీళ్లు పడతా, ఆకులు తుంచేసుకుంటా, ఆ మొక్కల్లో మన బాధల్ని చూసుంటాయి, మన సంతోషాన్ని చూసుంటాయి ఈ మొక్కలు. ఎంత అఫెక్షన్గానో పెంచుకుంటాం కదా, అన్నీ చూసుంటాయి అన్నమాట. మనకి ఏంటంటే ఒంటరిగా ఉన్న ఫీలింగ్ కలగదన్నమాట. వీటిలో తిరుగుతూ ఉంటే నీళ్ళు పట్టుకుంటా, అది ఇది కలిపెట్టుకుంటా, వాటిని చూస్తా అలా ఉంటే ఒంటరిగా ఉన్న ఫీలింగ్ నాకైతే ఉండదు. చాలా హ్యాపీగా ఉండిద్ది. అవి కొత్తగా పూలు ఏమన్నా మొక్కలు తెచ్చుకుంటే కొత్తగా పూలు పూస్తే ఓ ఇలా ఉండిద్దా, ఇలా ఇంత బాగా పెరిగింది మొక్క, ఇట్లా వచ్చింది అట్లా వచ్చింది అనుకుంటా పద్దాకలు మనసుకి అదొక ప్రశాంతత అనమాట. అందుకని ఈ చెట్లలో చాలా వరకు మెంటల్ టెన్షన్ టైలరింగ్ చేయడం వల్ల కానీ ఏదో ఒక విషయంలో ప్రతి ఒక్కరికి ఉంటాయి కదా, డిప్రెషన్ అలాంటివి. ఆ టైంలో ఖచ్చితంగా రోజులో ఏదో ఒక టైంలో ఈ మొక్కల్లో తిరగడం, ఏదో ఒక పని చేయడం చేస్తుంటాను. అదనమాట సంగతి. ఈ మొక్క గురించి చెప్పాలి. ఈ మొక్క గురించి ఈరోజు వీడియో కదా చెప్దాము అని గూగుల్ సెర్చ్లో కొట్టాను ఈ మొక్క పేరు ఏందని. నవ్వు వస్తుంది చెప్తుంటే. ఏంటంటే డెవిల్ బోన్సాయి మొక్క అంట. అదే ఈ మొక్క పేరు డెవిల్ బ్యాక్ బోన్ అంట. డెవిల్ బ్యాక్, ఈ మొక్క గురించి తెలుసుకోకుండా బాగుండేది పేరు. డెవిల్ బ్యాక్ బోన్ ఏంది అసలు తెలుసుకోకుండా ఉండే పోయి ఉండేది. ఆ పేరేంది ఎవరికన్నా చెప్పినా మా పిల్లలకి చెప్తే భయపడతారేమో, డెవిల్ బ్యాక్ బోన్ ఏంది, మొక్క పేరేంది, డెవిల్ ఏంది అని. సర్లే ఈ మొక్క వేసుకుంటే డెవిల్స్ తిరగవని ఇంట్లో చెప్పుకోవాలన్నమాట. చెప్పుకోవాలంటే ఒక విషయం గుర్తొచ్చింది. అంతకుముందు గుబురుగా ఉండే చెట్లు మాకొద్దు, మాకు పైకి వెళ్ళే మొక్కలు కావాలని మొక్కలు అని అడిగితే ఏమి అనింది. మా ఇంట్లో అంతా పాములు తిరుగుతుంటాయి, ఆ గుబురు గుబురు చెట్లు కనిపించవు అంటే, పాములు రాకుండా ఒక మొక్క ఉందమ్మా తీసుకెళ్ళి వాకిట్లో ఇంట్లోకి రావు అని చెప్పింది. నిజమే అనుకున్నాను నేను, తెచ్చేసాను. అసలు మొక్క ముట్టుకుంటే ఉండేది చూడు గబ్బు, అసలు భరించలేము అంత కంపు, అలాంటి బ్యాడ్ స్మెల్. అలాంటి మొక్కను తెచ్చుకొని వాకిట్లో పెట్టుకున్నాను. పెట్టుకున్నంత మాత్రాన రాకుండా ఉంటాయా పాములు? ఎప్పుడు చూడు నల్ల చెట్టు పాము, చాలా ప్రమాదకరమైన పాము అంట. ఆ పాము ఎప్పుడు ఆ చెట్టు నుంచి అటు పోతా ఇటు వస్తా ఆ చెట్టు చుట్టూనే తిరుగుతుందని ఆ దారిని పోయే వాళ్ళంతా పిలిచి చెప్పేవాళ్ళం, అమ్మా పాము ఇటు పోయింది అటు పోయిందని, ఆ చెట్టు దగ్గరే చుట్టూ. ఇంకా ఆమెను అడిగాను పాములను రావన్నావు అదని ఇదని, ఏమో అటు చెప్పారమ్మా అనింది. సరేలేని తెచ్చుకున్నాం. ఇంకా పీకి పడేసానులే ఆ చెట్టు, గబ్బు అది అసలు వాకిట్లో కూర్చుంటే. ఎక్కడన్నా మంచి వాసన వచ్చేది వాకిట్లో వేసుకుంటే లక్ష్మీదేవి వచ్చింది అంటారు ఎక్కడైనా. ఆ గబ్బు చెట్టు భరించలేకపోయాను. నిజంగా పాములు రావేమో అనుకున్నాను నేను. అట్లా ఇది వేసుకుంటే దెయ్యాలు రావని చెప్పుకోవాలి. డెవిల్ చెట్టు కింద, అదే డెవిల్ బ్యాక్ బోన్ అంట ఈ మొక్క పేరు, విచిత్రంగా ఉంది. అదనమాట ఈ సంగతి. ఆ మనీ ప్లాంట్ చూస్తే మా ఇంట్లో ఎక్కడ పెడితే అక్కడ వస్తుంది. చాలామంది రావంటారు మనీ ప్లాంట్, తులసి మొక్క రావంటారు, కానీ మా ఇంట్లో విచ్చలవిడిగా వస్తాయి ఎక్కడ పెడితే అక్కడ. తులసి కోటలో వేస్తామా, ఆ పూలు సీడ్స్ అన్నీ వచ్చి ఆ కిందంతా చుట్టూ పడతాయా, మళ్ళీ అక్కడ వస్తాయి మొక్కలు. నేను తీసేస్తూనే ఉంటాను. అట్లా ఈ మనీ ప్లాంట్ చిన్నది బొకేలాగా చేసి పెట్టానా, అది పెద్దదై సాగింది, అందుకే పీకేసి ఇదిగో చూడండి అసలు ఎంత బాగుందో కదా ఎలిఫెంట్ పాట్. మొక్క కూడా బాగుంది చూడడానికి. అదన్నమాట సంగతి. కొత్తగా ఛానల్ పెట్టాం కదా, ఇలాంటివి చేస్తూ మీ ముందుకి రావాలంటే అప్పుడప్పుడు మమ్మల్ని బాగా మీరు సపోర్ట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి బాగా సపోర్ట్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి. అదన్నమాట సంగతి. ఉంటాను. ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు రావాలంటే ఖచ్చితంగా లైక్. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. చూసారు కదా స్టోన్స్, అదే బోర్లు వేస్తే ఫిల్టర్ చేయడానికి ఈ స్టోన్స్ వాడతారు, ఫిల్టర్ చేయడానికి ఆ బోర్లో వేస్తారన్నమాట. అవి ఎక్కడ దొరికినా నేను తెచ్చుకుంటాను.
తెచ్చుకొని కుండీలలో, ఈ కుండీ చూసారు కదా, ఇది కంకర అనమాట. కంకరకి కలర్ వేసి పెట్టాను. ఎందుకంటే ఇప్పుడు నేను మోటార్ వేసినప్పుడు పైప్తో పెడతాను కదా నీళ్ళు, ఆ ఫోర్స్కి ఇందులో మట్టి అంతా పోయిద్ది, ఇదంతా ఖరాబ్ అయిద్ది. అలా కాకుండా ఇలా స్టోన్స్ వేసామంటే సందు లేకుండా పేర్చినట్టు అట్లా పెడతానమాట. వేసినప్పుడు ఏమవుతుందంటే మట్టి బయటికి రాదు. అది కాక వెంటనే తర్వాత రోజు 2 రోజులు వాటర్ ఇవ్వకపోయినా, ఎందుకంటే ఇది చెమ్మ ఆరదన్నమాట. స్టోన్స్ ఉంటాయి కదా, దాని కింద ఆరిపోతుంది మట్టి. అదొక టిప్ అనమాట. నా మొక్కలన్నిటికీ ఆల్మోస్ట్ గుండ్రాళ్ళు, కంకర రాళ్ళు ఏయో ఒకటి పేర్చి పెడతాను. అది తప్పకుండా మీరు ఫాలో అవ్వండి. ఈ టిప్ బాగుంది కదా, అదనమాట సంగతి.